ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలిస్తే ఏం జరుగుతుందో మీ అందరితో అందరికి మేమందరికీ వచ్చాం మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్పి మా శివశైర్ రెడ్డి శివచరణ్ రెడ్డి ఇక్కడికి వచ్చిండు ఎందుకు వచ్చింది ఆ జాగ్రీకి సంబంధించిన మీరు గుర్తుపెట్టుకోండి ఈ రాష్ట్రంలో ఒకే సంవత్సరంలో యాభై ఆరు వేల పైజీలు ఉద్యోగాలు చెప్పిన ప్రభుత్వం అది రేవంత్రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి ఈ ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల పైసలకు ఉద్యోగాలు కల్పనే ఈ ప్రభుత్వ లక్ష్యంగా ఉంటుంది గార్గేజ్ సందర్భంగా మీరు గుర్తుపెట్టుకోవాలి ఇవాళ ఇప్పుడే చెప్పిన మీరు ఎస్సీ వర్గీకరణే కాదు ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థల్లో ఉద్యోగ విద్యా ఉపాధి అవకాశాల్లో రేపు చట్టం రాబోతుంది ఒకటి నుంచి ఐదు వరకు జరగబోయే మండల సమావేశాల్లో గుర్తుపెట్టుకోవాలి బీసీలకు ఇంత మాత్రం స్వాతంత్ర ఇచ్చిన ప్రభుత్వం దేశంలో ఒకే ఒక్క ప్రభుత్వం అది తెలంగాణ ప్రభుత్వం అది దేవత ప్రభుత్వం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఎవరు కూడా రాలే మండల్ కమిటీ రిపోర్టు నైటీ కొడుకు అయినా వాళ్ళు భూములు కొట్టేసి పరిస్థితి మీకు ఎందుకు వచ్చిందో మీరు ఆత్మ చేసుకోండి మిమ్మల్ని తెలంగాణ ప్రజలు నమ్మి చర్చిన నమ్మిస్తే మీరు ఓట్లేస్తే తెలంగాణ వారితో సమాధానం ఇలా రాహుల్ గాంధీ ఒకే ప్రతిపక్ష నాయకుడుగా దేశం మొత్తంలో బీజేపీలో చేస్తున్న నాయకులు రేవంత్ రెడ్డి గారు ఒక్కరే ఈ దేశంలో మోడీ గారిని బిజెపి ప్రభుత్వాన్ని వ్యతిరేకరిస్తున్న ఒకే ఒక్క నాయకుడు రేవంత్ రెడ్డి గారు అలాంటి వాళ్ళ ప్రతినిధి అయ్యారా వాళ్ళ కోసం రేవంత్ రెడ్డి గారు ముందుకొచ్చి మీరు రేపు ఏది ప్రశ్నిస్తే దాన్ని చేసే బాధ్యత మా టాబ్నెట్ తీసుకుంటుంది మీ ప్రతినిధిగా మా శ్వేత మధ్యలో ఒక వాళ్ళని ట్యాబ్ మాత్రం తీసుకుంటుంది తీసుకుంటారని చెప్పి మీ సభాముఖానికి తెలియజేసుకోవాలని ప్రజలు ఏం కోరితే ఆరుగా ఇంట్లో ఫోర్ ట్వంటీ కాదు అంటున్నారు విద్య రంగంలో గాని ఈ రోజు యువతను ముందుకు తీసుకుపోవడంలో గాని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి కళ్ళు గుట్టుకుని వెళ్ళడం తయారు చేసే బాధ్యత ఇలా రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు ఒక్క విషయం చూడగా చెప్పి నేను ముందు ఎన్నికలు అన్నప్పుడు గతంలో ఇక్కనే కేసీఆర్ గారు మాట్లాడే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ ఉందా కాంగ్రెస్ పార్టీ ఏం లేదు కాంగ్రెస్ పార్టీ అయిపోయింది ఇలా కాంగ్రెస్ పార్టీ మీ యొక్క ఆశీర్వాదం వల్ల తెలంగాణలో అధికారంలో రావడమే కాదు వంద సీట్లతో దేశంలో ఇలా ప్రతిపక్ష నేతగా ఇలా రాహుల్ గాంధీ గారు వచ్చింది రేపటి రోజున రెండు వేల ఇరవై తొమ్మిదిలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ చదన మంచి విషయాన్ని ఇంకొండిపోయి ఇలా ఏం చేసింది సంవత్సరానికి పదిహేను లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉండే సంవత్సరానికి నూట నలభై ఐదు కోట్ల మంది ఇచ్చిన నూట నలభై ఐదు కోట్ల మందిలో కాదు ప్రపంచాన్ని కలిపి ఉన్నాం మిమ్మల్ని అందరూ దృష్టి నాకు కనిపిస్తుంది ఏంటంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో సీట్లు పెట్ట కాంగ్రెస్ దేశం సరే రేవంత్ రెడ్డి గారు యువత పట్ల కానీ రాష్ట్రం పట్ల కానీ ఇరవై నాలుగు గంటల ఆరు కష్టపడి పనిచేస్తున్నామైనా గుర్తుపెట్టుకోవాలి కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లో ఉండి నేను ఎక్కడుంటేనే మీకు వస్తే వచ్చేది వస్తుందని ఆయన చెప్పట్లే ఒక యువకుడు మీ అందరి ఆశీర్వాదం వల్ల ఎలా ముఖ్యమంత్రి అయ్యి తన మంత్రివర్గంతో కృషి చేస్తూ కృషి వచ్చారని చెప్పారు అద్భుతాలు ఇంటర్నేషనల్ స్కూల్సే కాదు దాదాపు మూడు వందల పైసలు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇలా మన తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నారు మన పేదలు చదువుకోవాలంటే ఒక్క రూపాయలు ఖర్చు లేకుండా రేపు ఆ స్కూల్ చదువుకునే అవకాశం ఉంది ఇంట్లో పేదవాడు హాస్పిటల్ పోతే ఒక్క రూపాయలు ఖర్చు లేకుండా బయటకు వచ్చే కోట్ల మంది ఎందుకు ఇలా బ్యాచులర్ డిగ్రీలు అయిపోయిన యువత ఉన్నారు ఇక ఆయన ఏమన్నా అంటే పట్టుకుంటాడు కాబట్టి ఆషాఢ తిరుగుతా తిరుగుతూ ఉంటాడు పోయి ఆయన ప్రతినిధులైతే అందరు తిరుగుతా ఉన్నారు కానీ ఎన్నికలంటే ప్రజలు ప్రజలు ఓట్లు దానికి కాంగ్రెస్ పార్టీ గౌరవం ప్రజలకు గౌరవం ఇస్తుంది మీరు అడిగే ప్రతి దానికి సమాధానం కాదు పనిచేసే ప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది ఈ రాష్ట్రంలోనే కాదు మీరు నరేంద్ర రెడ్డి గారిని కూడా ఆ బాధ్యత మా హనుమంత మా అమ్మ సురేఖ తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తూ అవసరమైతే మీరు మమ్మల్ని కూడా మీరు మీ ఆదరిక ఉంది మిమ్మల్ని ఓట్లు ఆడేదానికి ముందుకు వచ్చాం కానీ మీకు వచ్చే సమస్యల్లో ఆ సీనియర్ నెంబర్ గారిని గెలిపించండి ఈ బిజెపి బిఆర్ఎస్ ఒకే రూపకంగా వస్తున్న ఎవరైతే ఏ క్యాండిడేట్ అని ఉండాలి ఆ క్యాండిడేట్లు ముప్పై కో నలభై కోలు తెలుసుకున్నాను వాళ్ళు డబ్బులు తప్పితే పనిచేస్తారు కాదు రోజు చేసేటోళ్ళు కానీ రేపు మీకు పనిచేసే బాధ్యత మేమందరం కూడా ముందుకు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ తన గెలిపించాలి రేపు వైద్య రంగంలో కూడా తీసుకురాబోతున్న కృషి కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొంతమంది ముఖ్యంగా మా బండి ఇక్కడ నుంచి మాట్లాడుతూ ఉన్నాడు రాహుల్ గాంధీ కులం మీద మాట్లాడుతున్నాడు ముస్లింల వ్యతిరేకతతో మాట్లాడుతున్నాడు మీకు కిషన్ రెడ్డికి ఏం పని లేదా ఢిల్లీలో మిమ్మల్ని ఎవరు రాజలేదా వచ్చి హైదరాబాద్ లో పంచాయతీ వెళ్తారు రాజకీయాల కోసం కులాల గుంపట్లు పెట్టరు మతాల ఇలా నేను అంటున్నా ఇన్ని రోజులు ఇన్ని అవినీతి కార్యక్రమాలు చేస్తున్న కేసీఆర్ మీద ఒక్క కేసు మీరు పెట్టలేదంటేనే మీరు బీఆర్ఎస్ పద్దులుగా మారిన చెప్పు అవకాశం లేదు విచారణ నరేంద్ర రెడ్డి గారి మీరు ముందుకు వచ్చి మేము వెంటనే ఉంటాం అమ్మ సురేఖ అమ్మ నుంచి ఓలెడితే మా హనుమంతం నుంచి ఓలెట్టే వేదిక ఉన్న మేమందరం కూడా నరేంద్ర అమ్మట్టుంటాం మీ హక్కులు ఏవైతే ఉన్నాయో రాజకీయ కాదు మీకు ఒక ప్రజాప్రతినిధి మీరు గుర్తుపెట్టుకోండి ఇలా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందంటే ప్రతి ఒక్కరు ఒక్కరూ బాధ్యత ఉండే ఒక ప్రయత్నం చేస్తాం అంత ముఖ్యంగా బీజేపీ టిఆర్ఎస్ గ్రామాలు తిప్పు కొట్టాల్సిన అవసరం ఇక్కడ ఉన్నది మేము మట్టి కొట్టుకోవాలి వస్తున్నా మండల్ కమిటీ రిపోర్ట్ ఆ రోజు యాభై శాతం పైచీలకు బీసీలు ఉన్నది ఈ దేశంలో చట్టసభలో స్థానిక సంస్థ మండల్ కమిషన్ రికమెండ్ చేస్తే మండల్ కమండర్ పేరు చెప్పిన బీజేపీ సదస్సున్నారా ఇలా బీసీలకి హక్కు పెట్టాలని చెప్పి కాగా ముందు సిద్ధిపేట రాని సాోద నీ క్యాండిడేట్ లేని కాగా మూడు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ క్యాండిడేట్ లేని బీఆర్ఎస్ బీజేపీకి అమ్ముడు వహించారు బీఆర్ఎస్ పార్టీని బీజేపీకి ఔట్సోర్సింగ్ ఇన్ మీడియా చేశా జందుకు ఎమ్మెల్సీ లేదు ఈ నడిక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలియక ఓటర్లో రిజెక్ట్ చేస్తూ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్